హాయ్ అండి, welcome to Mani's cooking vlogs. అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఏంటి మనీ రోజు వంటలు చేసేది, ఈరోజు మిషన్ కుడుతుంది అని చూస్తున్నారా? ఏం లేదండి, రోజు పని వల్ల కుదిరేది కాదు. ఈరోజు కొంచెం పని తొందరగా పూర్తి చేసుకొని మిషన్ కుడుతున్నాను. అంటే నా బ్లౌజులు నేను stitching చేసుకుంటానండి, బయట వాళ్ళు ఎవరికి కుట్టను. పెద్దగా అంత బాగా రాదు, ఎలా వచ్చినా పర్వాలేదని నా బ్లౌజులు నేను stitching చేసుకుంటాను. ఎప్పుడో పిల్లలు చిన్నపిల్లలప్పుడు నేర్చుకున్నానండి, అది ఇప్పుడు ట్రై చేస్తున్నాను. పర్వాలేదండి, నా బ్లౌజ్ నేను బాగానే stitching చేసుకుంటున్నాను. ఎంతైనా మనం చేత్తో మనం చేసుకుంటే అది కుట్టుకున్నా ఏదన్నా డిజైన్ చేసుకున్నా కానీ అదొక హ్యాపీనెస్గా ఉంటుంది కదా. దాంట్లో కొత్త విషయాలు మనకు ఎప్పటికప్పుడు తెలుస్తూ ఉంటాయి. అందుకని నేను నా బ్లౌజులు నేను డిజైన్ చేసుకుంటానండి. దీనివల్ల నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. అంతేకాదండి, కొత్త పని నేర్చుకోవటం వల్ల మనకి ఏమైనా తెలియని విషయాలు తెలుస్తాయి, ఆ పని ఎంత కష్టమో అనేది తెలుస్తుంది. అది మనమైతే ఎలా చేస్తాము అనే విషయాలు కూడా మనకు తెలుస్తాయి. మనకు కూడా ఇంట్లో ఆడవాళ్ళకి కొంచెం టైం పాస్గా కూడా ఉంటుంది కదా. చాలామంది ఆడవాళ్ళు ఇంట్లో చేసే పని అండి ఇది మిషన్ కుట్టడం. ఇది కొంతమంది ప్రొఫెషనల్గా కూడా చేసుకుంటున్నారు, మంచి పని. ఒక బ్లౌజ్ని 2 రోజులు కుడతానండి నేను. అంటే ఒక రోజంతా stitching అవుతుంది, ఇంకో రోజేమో ఈ హెమ్మింగ్ మళ్ళీ హుక్స్లు కాజాలు వేసుకోవడం రెండో రోజు చేస్తాను. అలా 2 రోజులకి ఒక బ్లౌజ్ అయితే కంప్లీట్ చేస్తాను. అయినా నాకు చాలా హ్యాపీగా ఉంటుందండి, ఎందుకంటే ఇది నా పని కాబట్టి. మనం బయట ఇచ్చి ఆ జాకెట్ కోసం ఎదురు చూసే కంటే మనం ఇంట్లో వారం రోజుల్లో ఒక జాకెట్ కుట్టుకున్నా కానీ అదొక సంతోషంగా ఉంటుంది కదా. అంతేకాదండి, డబ్బులు కూడా సేవ్ అవుతాయి. అంతేకాకుండా నేను బ్లౌజులకి ఎంబ్రాయిడింగ్ కూడా చేస్తానండి. ఎంబ్రాయిడింగ్ చేయటం నాకు హాబీ. ఖాళీగా ఉండకుండా ఏదో ఒకటి చేయాలి అనేది నేను ఇలా నేర్చుకున్నాను. అప్పుడప్పుడు కుడతానండి.
చీరలకి బ్లౌజులకి ఎంబ్రాయిడింగ్ చేసేదాన్ని, ఇప్పుడు చేయలేకపోతున్నాను. కొంచెం కష్టంగా ఉంటుంది. ఎక్కువసేపు కూర్చొని కుట్టడం చేతులతో అది చాలా కొంచెం ఇబ్బందిగా అనిపించి ఇప్పుడు తగ్గించేసాను. అప్పుడప్పుడు నా బ్లౌజులకి నేను ఎంబ్రాయిడింగ్ చేసుకుంటాను. ఏదైనా మనం ఒక పనిని అనుకొని దాన్ని మొదలుపెట్టినప్పుడు అది చివరి వరకు ఖచ్చితంగా చేయాలండి. ఎన్ని అవరోధాలు వచ్చినా కానీ మనం శక్తి వంచన లేకుండా చేసి అది పని పూర్తి చేసినప్పుడు మనకు ఫలితం అనేది దక్కుతుందనేది నా నమ్మకం అండి. మీరేమంటారు? కామెంట్ చేయండి. ఈ కుట్టకుండా అలా వదిలేస్తే మిషన్లు పాడైపోతాయండి. ఎప్పటికప్పుడు మనం ఏదో ఒకటి పాత క్లాత్ అయినా మిషన్ మీద కుట్టుకుంటా ఉంటుంటే మిషన్లు బాగుండు పని చేస్తుంటాయి. అంతేకాదండి, మిషన్ కుట్టాలని నేను నా జాకెట్లు నేను కుట్టుకోవాలని కత్తెర కోసం మా ఆయన అడిగితే మా ఆయన కుట్టేది లేదు పెట్టేది లేదు కానీ డబ్బులన్నీ దండగ చేస్తున్నావు అన్నాడు. ఎట్లా అయితేనే 350 రూపాయలు ఇప్పించుకొని కత్తెర కొనుక్కోను, మంచి కత్తెర. దాంతో ఇప్పటి వరకు 5-6 జాకెట్ల పైనే కుట్టానండి. అంతే, ఇన్ని జాకెట్లు కుట్టాను. మా ఆయన ఒక పెద్ద నవ్వు అయితే నవ్వాడు. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంతేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి చివరి మరుసటి రోజు జాకెట్ హెమ్మింగ్ చేస్తున్నాను. జాకెట్ అంతా బాగానే కుడతాం కానీ ఈ హెమ్మింగ్ హుక్స్లు కాజాలు వేసే దగ్గర కొద్దిగా కష్టంగా ఉంటుందండి. ఇలా రెడీ అయిందండి.